ఖమ్మం పట్టణంలో తీవ్ర ఆందోళన కలిగించే దారుణం చోటు చేసుకుంది. రామకృష్ణ నర్సింగ్ హోంలో మైనర్ బాలికకు ఆపరేషన్ చేసే సిస్టర్ పసికందును అమ్మకానికి పెట్టిన షాకింగ్ ఘటన బయటపడింది. మనకున్న సమాచారం ప్రకారం ఈ మైనర్ బాలిక మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం కూన్యా తండా గ్రామానికి చెందిన వాళ్లలో ఒకరు. ఆమె నర్సింగ్ కోర్స్ చదువుతూ మహబూబాబాద్లో ప్రభుత్వ వసతి గృహంలో ఉంటుందని తెలిసింది. రెండు రోజుల క్రితం తల్లితో కలిసి ఖమ్మంలోని రామకృష్ణ నర్సింగ్ హోంకు వచ్చిన ఈ బాలికకు ఆపరేషన్ షెడ్యూల్ చేసిన సిస్టర్ ఆపరేషన్కి ముందే పసికందును అమ్మకానికి పెట్టే ప్రయత్నం చేసింది. సిస్టర్ లక్ష ముప్పై వేలకు పసికందును పిల్లలు లేని దంపతులకు అమ్మకానికి ఏర్పాట్లు చేసిందని, మగబిడ్డ అయితే మూడు లక్షల వరకు డిమాండ్ చేయాలని కూడా ప్రణాళిక చేసిందని సమాచారం. ఈ విషయాలు వెలుగులోకి వచ్చిన తర్వాత చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు రామకృష్ణ నర్సింగ్ హోం చేరి ఘటనపై వివరాలు సేకరించారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు కూడా సమాచారం అందింది. అయితే నర్సింగ్ సూపర్వైజర్ మాత్రమే పంపి బాధ్యత నుంచి తప్పుకోవడం వల్లనే చర్య తీసుకోలేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనకు రెండు రోజులైనా సడబ్ల్యూస్ మరియు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇంకా పరిశీలన ప్రారంభించకపోవడంపై ప్రజలలో ఆందోళన నెలకొంది. ప్రజల నుంచి తలెత్తుతున్న ప్రశ్న, సిస్టర్ ఎందుకు పసికందును అమ్మకానికి సిద్ధం చేసింది? నర్సింగ్ హోంపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటారు? ఈ దారుణ ఘటనపై అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని, బాధిత బాలికకు పూర్తి రక్షణ కల్పించాలి అని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సదస్యులు హామీ ఇచ్చారు.